ఎవరైనా ఎప్పుడైనా pregnancy పెయిన్స్తో అడ్మిట్ అయ్యారంటే అడిగే ఫస్ట్ క్వశ్చన్ వచ్చి డెలివరీ ఎప్పుడు అవుతుందండి అని అడుగుతూ ఉంటారు. సాధారణంగా అందరి మైండ్ సెట్ ఎలా ఉంటుంది అంటే హాస్పిటల్లో అడ్మిట్ అవ్వగానే పెయిన్స్ వస్తాయి, పెయిన్స్ రావడమే బేబీ కూడా డెలివరీ అయిపోతుంది అని ఒక ఆలోచనతో ఉంటారు. ఇంకా కొంతమంది అయితే మా అమ్మాయి భరించలేకపోతుంది, నొప్పులు బాగా ఇబ్బందిగా ఉంది, ఆపరేషన్ చేసేయండి, ఇలాంటి మైండ్ సెట్తో ఉంటారు. సో ఈ రెండు కూడా రాంగే. ఎప్పుడు కూడా pregnancy లో డెలివరీ ప్రాసెస్ అనేది టైం టేకింగ్ ప్రాసెస్. ఎందుకంటే మన బాడీ అంతా కూడా సెట్ చేసుకోవాలి బేబీని బయటకు పంపించడం కోసం. ఇంకా బేబీ కూడా బయటికి రావడం కోసం కిందకి జరగాలి. ఈ రెండు కూడా టైం టేకింగ్ ప్రాసెస్. ఇదేమి రేస్ కాదు పలానా టైంకి ఇది కంప్లీట్ అయిపోద్ది అని చెప్పడానికి. ఇది న్యాచురల్ ప్రాసెస్. మన గురించి అందరికంటే మన శరీరానికి ఎక్కువ తెలుస్తుంది. ఇంకా డెలివరీ పెయిన్స్ వచ్చినప్పుడు ఎలాంటి సైన్స్ అండ్ సిమ్టమ్స్ ఉంటాయి, ఇలాంటి విషయాల గురించి ఒక వీడియో ఉంది. వీడియో లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఖచ్చితంగా దాన్ని చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.